క్షీరసాగరాన్ని చిలుకుతున్నారు దేవతలు రాక్షసులు వెళ్ళి. ఎందుకని అంటే అందులోంచి అమృతం వస్తే ఆ అమృతం తాగాలి అని వాళ్ళ కోరిక. ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడు నిండెన జాండము చెప్పెడిదే మధుని చెవులు చిందరగునియన్ అన్నారు. ఆ పాలసముద్రంలో మందర పర్వతాన్ని దింపి వాసుకుని చుట్టి దేవతలు దానవులు కలిపి పట్టుకుని చిలుకుతుంటే, ఆ మందర పర్వతం తిరుగుతుంటే ఆ వచ్చినటువంటి చప్పుడుకి ఎక్కడో సత్యలోకంలో నిష్టలో ఉన్నటువంటి బ్రహ్మగారు ఉలిక్కిపడి లేచి చెవులు బద్దలైపోతున్నాయి, ఏమిట్రా చప్పుడు అని అడిగట. అయ్యా, కింద క్షీరసాగరాన్ని మథనం చేస్తున్నారు దేవతలు దానవులు కలిసి మందర పర్వతాన్ని పెట్టి చిలుకుతున్నారన్నారు. అలా వాళ్ళు అమృతోత్పాదనము కొరకని పాలసముద్రాన్ని చిలుకుతున్నారు. ఆ చిలుకుతున్నప్పుడు ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరిగన్ చప్పుడు నిండెన జండము చెప్పిడిదే మధుని చెవులు చిందరగొనియన్ ఆలోల జలది లోపల నాలో నహి విడచి చొరల నుసురల బరపన్ గీలా కోలాహలమున హాలాహల విషము పుట్టె అవనీనాథ అన్నారు. ఆ మందర పర్వతం పెట్టి చిలుకుతుంటే అమృతం వస్తుందని వాళ్ళు అనుకున్నారు. కానీ అమృతం రావడానికి బదులుగా ఒక్కసారి హాలాహలము ఉత్పాదనమైంది. ఆ హాలాహలానికి ఉండే లక్షణం ఏమిటంటే అది కేవలం విషం కాదు, విషంతో పాటుగా భయంకరమైనటువంటి అగ్నిహోత్ర స్వరూపంతో ఉంటుంది అది. అందుకే అది సముద్రంలోంచి ఎగిరి భూమి మీదకొచ్చి పాకుతుంటే ఊళ్ళల్లో ఉండేటటువంటి జనులందరూ పారిపోయారు, పల్లెపట్లు ఖాళీ అయిపోయాయి, నదులన్నీ ఇంకిపోయాయి, సముద్రాలన్నీ ఇంకిపోయాయి, పర్వతాలన్నీ బద్దలైపోయాయి, ఆకాశం అంతా మాడిపోయింది, గంధర్వుల యొక్క వాహనాలన్నీ కాలిపోయాయి, దేవతల యొక్క వాహనాలన్నీ కింద పడిపోయాయి, కొంతమంది దేవతలు శరీరాలే విడిచిపెట్టేశారు, రాక్షసులు దిక్కులు పట్టి పారిపోయారు, అరణ్యాలన్నీ దహించుకుపోయాయి. అది దూకుతూ ఎక్కడికి వెడితే అక్కడ సర్వనాశనం అయిపోతోంది. ఇప్పటి వరకు అమృతోత్పాదనం చెయ్యాలి అనేటటువంటి పూనికతో క్షీరసాగర మథనం చేసినటువంటి దేవతలు ఒక్క నిమిషం కూడా అక్కడికి నిలబడకుండా ఇక అందరూ పలాయనం చిత్తగించి పారిపోయారు. ఇప్పుడు ఎక్కడికి పారిపోతే మాత్రం హాలాహలం విడిచిపెడుతుంది? ఒకళ్ళకొచ్చిన ఉపద్రవం కాదు, అందరికీ ఉపద్రవం వచ్చింది. ఇప్పుడు రక్షించగలిగిన వాడెవరో వాడు జ్ఞాపకానికి వచ్చాడు. అందరూ పరిగెత్తారు. ఆ పరిగెత్తడంలో ఉండేటటువంటి ఆర్తి, ఆ రక్షించగలిగినటువంటి మహానుభావుని యొక్క ప్రజ్ఞ పోతన గారు ఆవిష్కరించారు. చని కైలాసముజొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈశుని దవ్వారికు లడ్డుబడ్డ దలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచంబుజానన ముఖ్యుల్కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్ అన్నారు.
ఆయన దగ్గరికి పరిగెత్తారు. ఎవరి దగ్గరికి? పరమేశ్వరుడి దగ్గరికి. చని కైలాసము చొచ్చి గబగబా కైలాస పర్వతంలో మీదకి వెళ్ళారు, అంతఃపురంలోకి వెళ్ళిపోయారు. ఈశుని దవ్వారికులు అడ్డుబడ్డ తలమంచుంచొచ్చి పరమేశ్వరుడి యొక్క ద్వారపాలకులు అడ్డు పెడితే, ఇప్పుడు అడ్డు పెడతారేంటయా, మేము అవతల ప్రాణాలు పోయేటట్టున్నాయి, లోకాలకు ఉపద్రవంగా ఉందని వాళ్ళు ఒక్కసారి తోసేసి తిన్నగా వెళ్ళి లోపల పార్వతీ పరమేశ్వరులు ఉంటే బయట నిలబడి కుయ్యో మొర్రో విను మాలింపము చిత్తగింపము దయన్ వీక్షింపుమంచు. కుయ్యో మొర్రో అయ్యా విను, మేం చెప్పేటటువంటి ఈ ప్రార్థనలు ఆలకించు, మమ్మల్ని రక్షించు, ఆర్తత్రాణపరాయణ అంటూ నిలబడి పెద్ద ప్రార్థనలు చేశారు. ఎవరిని? కుయ్యో మొర్రో విను మాలింపము చిత్తగింపము దయన్ వీక్షింపుమంచు అంబుజానన ముఖ్యుల్ కని రక్తరక్షణ కళా సౌరంభుని శంభుని. అంబుజానన ముఖ్యుల్ చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు కూడా పరిగెత్తుముఖ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వెళ్ళి అక్కడ నిలబడి శివా మమ్మల్ని కాపాడమని ఆర్తితో ఎలుగెత్తి పిలిచారు. లోపల ఉన్నాడు ఎవరైనా? ఆర్తరక్షణ కళా సంరంభుడు. ఆర్తితో ఉన్నటువంటి వాళ్ళు పిలిచినంత మాత్రం చేత పలికేటటువంటి లక్షణం ఉన్నవాడు. అది ఉపాసన ఎందు కావచ్చు, లేదా ఆర్తితో ఏదైనా కోరిక తీరాలి అనేటటువంటి లక్షణంతో పిలిచిన వాళ్ళైనా కావచ్చు. ఒకప్పుడు ఉపాసన చేస్తూ ఆర్తి పొందింది ఒక ఆవిడ. తిరి నీలకంఠ నాయనార్ అని 63 మంది నాయనార్లలో ఆయన ఒకడు. ఆ నాయనార్ శివలింగాన్ని పెట్టుకుని శివలింగానికి అభిషేకం చేస్తున్నాడు. రుద్రం చదువుతూ మంచి పారవశ్యంలో ఉన్నాడు. ఆ పాలన్నీ పోశాడు, నీళ్ళన్నీ పోశాడు, శివలింగానికి తుడిచేశాడు, మారేడు పత్రితో పూజ చేస్తున్నాడు. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అని వేస్తున్నాడు. పరవశం మనసులో కళ్ళు మూసుకుని ఒక్కొక్క దళం వేస్తున్నాడు, తీస్తున్నాడు, పడుతోంది. మారేడు దళం పూజ చేసేటప్పుడు ఈనెలు కాని శివలింగానికి తగిలాయా లక్ష్మీ కటాక్షం, దళం బోర్లా పడిందా సరస్వతీ కటాక్షం. మారేడు దళం ఎలా పడినా సరే శివలింగం మీద సరస్వతీ కటాక్షాన్నో లక్ష్మీ కటాక్షాన్నో ఇచ్చేస్తుంది. అటువంటి మారేడు దళాలతో పూజ చేస్తూ పరవశించిపోతున్నాడు. పక్కన భార్య నిలబడింది. ఆమె చూసింది ఒక సాలెపురుగు శివలింగం మీద పాకుతోంది. ఆవిడ గబగబా వంగి ఆ శివలింగం మీద పాకుతున్న సాలెపురుగుని తీసేసి పక్కన పారేసింది. పెద్ద సాలెపురుగు. ఆవిడ చూసింది, భర్త ఎంతో తాదాత్మ్యతతో చేస్తున్నాడు పూజ. అయ్యయ్యో అంత పెద్ద సాలెపురుగు పాకింది కాబట్టి విషం అంతా కూడా పరమశివుడి శరీరం మీదకి వెళ్ళుంటుంది. సాలెపురుగు ఆయుర్వేదంలో అత్యంత భయంకరమైన విషక్రిమి కాబట్టి ఒళ్ళు దద్దుర్లెక్కుతుందని కన్నతల్లి పిల్లాడికి ఏదైనా ఆపదొస్తే వెంటనే తన ఉమ్ము రాసేస్తుంది. ఎక్కడ ఒళ్ళు దద్దుర్లెక్కుతుందో అని ఆవిడ తన ఉమ్ము చేతిలో వేసుకుని ఉమ్ము శివలింగానికి రాస్తోంది.
నీలకంఠ నాయనార్ కళ్ళు తెరిచాడు. ఛీ దూర్తురాలా, ఉమ్ము శివలింగానికి రాస్తున్నావా అన్నాడు. సాలెపురుగు పాకిందయా, ఆయన ఒళ్ళు దద్దుర్లెక్కుతుందని రాశానంది. ఇక నుంచి నువ్వు నా కంటికి కనపడకు, ఇప్పుడే ఈనాడే ఇక నువ్వు నా పక్కన కూర్చునేటటువంటి అదృష్టాన్ని తీసేస్తున్నాను. నువ్వు ఇదే ఇంట్లో వేరుగా ఉన్న చిన్న ఇంట్లో ఉండు, ఇక నేనున్న ఇంట్లోకి రాకు, నా పక్కన కూర్చోకు, నాకు వంట చేసి పెట్టద్దు అన్నాడు. భార్యని విడిచిపెట్టేస్తున్నాను అనకూడదు, విడాకులన్న మాట లేదు అసలు సనాతన ధర్మంలో.